Hello my dear ladies, welcome to Ranisri one gram gold jewellery collections. ఈరోజు మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో మళ్ళీ రాణిశ్రీ కలెక్షన్స్ అయితే మీ ముందుకైతే వచ్చేసిందండి. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఐటమ్స్ అయితే షేర్ చేసుకోబోతున్నాను ఈరోజు అయితే. చూసేయండి, వరలక్ష్మి వ్రతంకి చాలా బాగా నిండుగా అందంగా ఉండేలాగా మంచి జ్యువెలరీ సెట్స్ అయితే ఉన్నాయి ఈరోజు అయితే. అందరూ కూడా మిస్ అవ్వకుండా ఈ శ్రావణమాసం ఆఫర్స్ అయితే మిస్ అవ్వకుండా చూసేయండి. అన్నీ కూడా మీకు నచ్చిన ఐటమ్స్ని ఫటాఫట్ బుక్ చేసేసుకోండి, ఎందుకంటే బెస్ట్ ప్రైస్లో అవైలబిలిటీ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బెస్ట్ మోడల్స్ కూడా ఉన్నాయన్నమాట. మనకి మార్కెట్లో ఎక్కడ లేని మోడల్స్ అనమాట. Different different types of models అయితే మన ఛానల్లో ఈరోజు అయితే మీరు చూడబోతున్నారు. సో ఇంకా మన ఛానల్లో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నారా, ప్లీజ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో పెట్టగానే మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. సో మీరు వెంటనే స్టాక్ అనేది సోల్డ్ అవుట్ అయిపోకముందే మీరు వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా అండి? అందరూ కూడా కంపల్సరీ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి, మిస్ అవ్వకండి. కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంది ఈరోజు. మన ఛానల్ గురించి అయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా షేర్ చేస్తూ ఉండండి మర్చిపోకుండా. అండ్ మీరైతే వీడియో చూసిన తర్వాత కంపల్సరీ ప్లీజ్ లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తారని నేను అనుకుంటున్నాను. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అందరికీ కూడా షేర్ అవ్వడానికి పాసిబుల్ అవుతుందన్నమాట. సో కాబట్టి మీరు అందరూ కూడా మర్చిపోకుండా నా కోసం ఒక లైక్ అయితే చేయండి. Thank you అండి అందరికీ కూడా. మీరు లైక్ చేస్తున్న అందరికీ కూడా చాలా చాలా thank you so much. And మంచి ఫీడ్బ్యాక్స్ ఇస్తున్నారు కస్టమర్స్ కూడా, అండ్ రీసెల్లర్స్ కూడా మంచి సేలింగ్స్ అయితే చేసుకుంటున్నారు. సో అందరికీ కూడా thank you so much అండి. అండ్ ఈరోజు మీకు బ్యూటిఫుల్ కంటీస్, సింపుల్గా సూపర్గా ఉండే కంటీస్ అండి. సో వన్ బై వన్ అన్నీ కూడా చూసేయండి. చాలా అంటే చాలా అవసరంగా ఉంది. మీకు ఆ పెండెంట్ సెట్ కంటితో కావాలన్నా తీసుకోవచ్చు, లేదు ఇలా బ్లాక్ బీడ్తో కావాలన్నా కూడా తీసుకోవచ్చు అనమాట. లేదు మీకు కాంబోలో కావాలి పెండెంట్ సెట్స్ అంటే కూడా ఇలా కూడా తీసుకోవచ్చు అండి. సింగిల్గా కావాలన్నా ఇస్తాను, కాంబోలో కావాలన్నా ఇస్తాను. అండ్ మీకు ఇంకా డిఫరెంట్గా బీడ్స్ కలెక్షన్ అయితే మీకు కలర్ కస్టమైజేషన్ కూడా ఉంటుందన్నమాట. మీకు ఏదైనా నచ్చి వేరే కలర్ కావాలి అంటే కూడా రిక్వైర్మెంట్ చేసుకోవచ్చు అండి. కంపల్సరీ మీకు నేను కస్టమైజ్ చేసి ఇస్తాను. ఓకేనా అండి? అండ్ అందరూ కూడా short videos and long videos అన్నీ కూడా చూడండి. షార్ట్ వీడియోలో ఉన్న మోడల్స్ లాంగ్ వీడియోలో ఉండవు, లాంగ్ వీడియోలో ఉన్న మోడల్స్ షార్ట్ వీడియోస్లో ఉండవు అనమాట. మ్యాక్సిమం అందులో ఇందులో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయన్నమాట. సో ప్రతి ఒక్కరూ షార్ట్ వీడియోని అండ్ లాంగ్ వీడియోని కూడా చూడండి. చూస్తేనే మీరు ఆల్ మోడల్స్ అయితే చూడగలుగుతారు. సో అప్పుడే మీకు నచ్చిన మ్యాచింగ్ జ్యువెలరీ అయితే కంపల్సరీ మీకు కంపల్సరీ దొరికేస్తుంది అనమాట. అంత బాగుంటాయి మన ఛానల్లో. ఓకేనా అండి? సో చూసేయండి. మీకు గ్రాండ్గా కావాలన్నా ఉంటాయి, లేదు సింపుల్గా కావాలి అని అంటే కూడా సింపుల్ సెట్స్ కూడా చాలా ఉన్నాయండి. మీకు నచ్చినవి సెలెక్ట్ చేసుకొని స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాత స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్ ఉంది కదండి, seven zero one three nine seven zero one five three అనే నెంబర్కి వాట్సాప్ చేసి మీరైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మీరు ఆర్డర్ ప్లేస్ చేసిన తర్వాత సెవెన్ టు టెన్ డేస్ అయితే ఐటమ్ డెలివరీ అవుతుందండి. లేదు అని అంటే మీకు మేకింగ్ ఐటమ్ అయితే మీకు టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో ఐటమ్ అయితే రీచ్ అయిపోతుంది. ఓకేనా అండి. Parcel cutting validity video compulsory, మీరు కంపల్సరీ ఓపెనింగ్ వీడియో అనేది తీయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఏమైనా డ్యామేజెస్ వస్తే మాత్రం మీకు ఇంకొక ఐటమ్ అనేది కంపల్సరీ రిప్లేస్మెంట్ ఉంటుంది రాణిశ్రీ కలెక్షన్స్ నుంచి. బట్ మీరు కంపల్సరీ రిప్లేస్మెంట్ ఉండాలి అంటే మీరు కంపల్సరీ ఓపెనింగ్ వీడియో అనేది పెట్టాల్సిందే అనమాట, షూర్ అనమాట. సో కంపల్సరీ మీరు అందరూ కూడా మిస్ చేయకుండా వీడియో తీయండి అండ్ నాకు సెండ్ చేయండి. అండ్ రివ్యూస్ కూడా పెడుతూ ఉండండి. ఐటమ్స్ రిసీవ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా మర్చిపోకుండా టైం దొరికినప్పుడు కంపల్సరీ రివ్యూ అనేది పెట్టండి. మీ రివ్యూస్ అనేవి మన కొత్త కస్టమర్స్కి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఓకేనా అండి. అండ్ టుడే బ్లాక్ బీడ్స్ అయితే డిఫరెంట్గా లక్ష్మీదేవి వ్రతానికి చాలా సూటబుల్గా, చాలా డిఫరెంట్గా, చాలా అందంగా ఉండేలాగా ఉన్నాయన్నమాట. సో చూసేయండి, ఇవైతే లాంగ్ లెంత్ వస్తాయండి, మీకు ఈజీగా ట్వంటీ ఎయిట్ ఇంచెస్ వస్తాయన్నమాట. కాబట్టి ఎవరైతే లాంగ్ లెంత్లో కావాలి అనుకుంటారో వాళ్ళు బుక్ చేసేసుకోండి. క్లారిటీగా పెండెంట్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. సేమ్ మీకు అదే పెండెంట్తో అయితే పంపిస్తానమాట. ఓకేనా అండి. అండ్ ఇదైతే మనకి స్మాల్ బ్లాక్ బీడ్ చైన్ వస్తుంది, ఎయిటీన్ ఇంచెస్, అండ్ బ్రాస్లెట్ వస్తుంది అనమాట. మీకు గిఫ్ట్ బాక్స్ కూడా వస్తుందండి. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఇదైతే మీకు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వచ్చు అనమాట. శ్రావణ మాసంకి మనమైతే ఇప్పుడు ట్రెండింగ్గా నడుస్తుంది కదా, రిటర్న్ గిఫ్ట్స్లో మనం బ్లాక్ బీడ్స్ కూడా పెడితే ఎంత బాగుంటుంది. సో మీకు ఎన్ని సెట్స్ కావాలంటే అన్ని సెట్స్ అవైలబుల్గా తీసుకోవచ్చు. కాంబోలో అయితే మీకు మంచి బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తాయి. మీకు సింగిల్గా అయితే టూ నైంటీ నైన్లోనే కాంబో వచ్చేస్తుందండి. షార్ట్ చైన్ వస్తుంది అండ్ అలాగే బ్రాస్లెట్ కూడా వస్తుంది. లేదు మాకు కాంబోస్లో ఇలా కావాలి సింగిల్గా అంటే మీరు ఇలా కూడా తీసుకోవచ్చు అనమాట. లేదు డిఫరెంట్ డిఫరెంట్గా కాంబోస్లో కావాలి అంటే మీరు ఇలా సెట్స్ కూడా తీసుకోవచ్చు. డిఫరెంట్గా కావాలి ఆఫీస్ వేర్ కానీ, లేదంటే ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు డైలీ మీరు జాబ్స్కి వెళ్తూ ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతాయండి. ఓకేనా. అండ్ కాసులతో కూడా మీకు రియల్ తైవాన్ కోరల్స్తో డిఫరెంట్ కలెక్షన్ అయితే మళ్ళీ రీస్టాక్ వచ్చేసింది. సోల్డ్ అవుట్ అయిపోయిన ఐటమ్స్ అన్నీ కూడా మళ్ళీ రీస్టాక్ అయితే వచ్చేసాయండి. అవన్నీ కూడా నేను ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. సో చూసేయండి. ఇది షార్ట్లో ఉంటుంది అండ్ ట్వంటీ ఇంచ్ లెంత్లో ఉంది, సిక్స్టీన్ ఇంచ్ లెంత్లో ఉంది. మీకు ఎలా కావాలి అంటే అలా తీసేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగుందో బ్లాక్ బీడ్స్తో, చాలా బాగుంది కదా. మీకు కాసులతో డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టేశాను కదా. ఇంకెందుకు లేట్ చేస్తున్నారు, ఫటాఫట్ బుక్ చేసేసుకోండి. ఎందుకంటే స్టాక్ అయితే రేపటి వరకు ఉండట్లేదండి, ఈ రోజే సోల్డ్ అవుట్ అయిపోతుంది. అండ్ మీకు వరలక్ష్మి వ్రతంకి కావాలి కంపల్సరీ అనుకుంటే మాత్రం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మీరు ఈరోజు త్రీ లోపు బుక్ చేసేసుకుంటే మాత్రం మీకు రెడీ టు డిస్పాచ్ ఉంటుంది. లేదు అంటే మళ్ళీ టుమారో డిస్పాచ్ అవుతుందండి. మీ అడ్రస్ని బట్టి మీకు రీచింగ్ టైం అనేది ఫైవ్ టు సెవెన్ డేస్లో వచ్చేస్తుంది. ఓకేనండి. మీకు హెవీగా చంద్రహారం టైపు ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ హారం కావాలి అనుకుంటే మీరు ఇలా తీసుకోవచ్చండి. చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. అండ్ షుగర్ బీడ్స్తో మీకు హెవీగా మీకు ఇలా కావాలి అంటే స్వాన్తో వస్తాయి పెండెంట్స్ వచ్చేసి. లేదు మాకు టెంపుల్ జ్యువెలరీ టైప్ కావాలి అంటే మీరు ఇలా గాడ్ పెండెంట్స్తో తీసుకోవచ్చు. అండ్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తాయి అన్నమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. చూడండి, ఇలా ఇష్టపడే వాళ్ళు హ్యాపీగా ఇవి డిఫరెంట్ మోడల్స్ వచ్చాయి కాబట్టి మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చండి. చాలా బెస్ట్ మోడల్స్, మనకి ఎక్కడ అవైలబిలిటీ లేని మోడల్స్ అనమాట.
అండ్ మీకు స్వరోస్కి పెరల్స్తో చూడండి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చంద్రహారం లాగా తీసుకొచ్చేసాను. అటు ఇటు మనకి సైడ్ బ్రోచర్స్ టూ వచ్చేస్తాయి, లక్ష్మీదేవి బ్రోచర్ అయితే వచ్చేస్తుంది. సో అక్కడ కూడా మనకి హ్యాంగింగ్ పల్స్ వస్తాయి, డిఫరెంట్ లుక్ అయితే వచ్చేస్తుంది కదా. సో చూసేయండి, సైడ్ పెండెంట్స్తో మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి. మీకు ఏ కలర్ కస్టమైజేషన్ కావాలన్నా సరే నేను చేసిస్తాను. ఆల్ కలర్స్ కస్టమైజ్డ్ అండి, మీకు ఎలా కావాలంటే అలా చేసిస్తాను అనమాట. ఓకేనా? మీకు ఎక్కడ దొరకని రేర్ కలర్స్ కూడా మన దగ్గర ఉంటాయండి. డిఫరెంట్ డిఫరెంట్గా కోరల్స్ కానివ్వండి, లేదంటే మింట్ గ్రీన్లో లైట్ గ్రీన్, డార్క్ గ్రీన్, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలరు. చాలా అంటే చాలా కలెక్షన్స్ అండ్ చాలా బీడ్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. మన దగ్గర బీడ్స్ అవైలబుల్గా ఉన్నాయి అంటే మీకు కలర్ కస్టమైజేషన్ అనేది ఈజీగా వెంటనే చేసిస్తామన్నమాట. బట్ దానికైతే టైం టేక్ అయితే పడుతుందండి. ఒక ఈజీగా మనకి ఫైవ్ టు సెవెన్ డేస్ అయితే మనకి మేకింగ్ టైం అయితే పడుతుంది. సో ఆ టైంలో మీకు మేకింగ్ చేసి డిస్పాచ్ అయితే అవుతుంది. కొంతమందికి ట్రాక్స్ ఆగిపోయాయి కదా, వన్ బై వన్ అన్నీ క్లియర్ చేశానండి. మండే రోజు అయితే నేను అన్నీ క్లియర్ చేశాను. ఇంకా వన్ ఆర్ టూ ఏమైనా ఉంటే ఈ రోజు కూడా క్లియర్ చేస్తాను, అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి, don't worry అండి. మీకు one one or two days అటు ఇటుగా అయినా సరే మీకు కంపల్సరీ ఐటమ్స్ అన్నీ కూడా రీచ్ అయిపోతాయి, don't worry. ఓకేనా అండి. మీకు వైట్ స్వరోస్కి కావాలి అని అంటే మీరు ఇలా తీసుకోవచ్చండి. టూ సెట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి వైట్ స్వరోస్కి పర్ల్స్లో. సో కావాలి అంటే ఇలా చూసేయండి. ఓకేనా అండి. అండ్ మీకు గోల్డ్ బాల్స్తో డిఫరెంట్ డిఫరెంట్గా కావాలి అని అంటే మీరు టూ లైన్స్తో కూడా తీసుకోవచ్చు. చాలా అంటే చాలా ఆసమ్ కలెక్షన్ ఉంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే బెస్ట్ ప్రైజెస్లో వస్తున్నాయి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆషాఢం నుండి స్టార్ట్ అయిపోయిన ప్రైజెస్ అయితే మనకి శ్రావణ మాసం ఎండింగ్ వరకు కంటిన్యూషన్ అయితే అవుతాయండి. సో ఈలోపు మీకు నచ్చిన మోడల్ని, మీకు నచ్చిన కలర్ని ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. తర్వాత ఈ ప్రైస్లో అయితే అవైలబిలిటీ ఉండవండి. సో నేను మరీ మరీ చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వినండి అందరూ కూడా. మీకు ఈ ప్రైజెస్ అన్నీ కూడా శ్రావణ మాసం ఎండింగ్ వరకే ఉంటాయి. తర్వాత మళ్ళీ ప్రైజెస్ అనేవి యాజ్ యూజువల్లీ అంతకుముందు ఎలా ఉన్నాయో అలా ఉంటాయన్నమాట. కాబట్టి ఎవరైతే కావాలి అనుకున్నారో వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, ఫటాఫట్ బుక్ చేసేసుకోండి. ఓకేనా అండి. మీరు పేమెంట్ చేయాల్సిన నెంబర్ అయితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ అయితే కాదండి, వేరే నెంబర్ ఉంటుంది. ఓకేనా. సిఓడి ఆప్షన్ లేదు, only online payments. Thank you.